మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి స్వగృహం నందు అంగరంగ వైభవంగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు అండగా అనేక సంక్షేమ పథకాలను పేద ప్రజలకు అందించారన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా, నంద్యాల మండల అధ్యక్షుడు శెట్టి ప్రభాకర్, మున్సిపల్ వైస్ చైర్మన్ గంగిశెట్టి శ్రీధర్ మరియు కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొని కేక్ కట్ చేసి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలిపి సంబరాలు చేసుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి, పేదలను ఎప్పుడు అక్కున చేర్చుకునే మా జగనన్న గారి పుట్టినరోజు. ఆయన నిండు నూరేళ్లు వర్ధిల్లాలని చెప్పేసి ఎప్పుడు ప్రజల కోసం ఆయన ఈరోజు ఏ రకంగా పాటుపడతా ఉన్నాడో ఆయన ఎప్పుడు అలాగే పాటుపడతా పాటుపడాలని చెప్పేసి కోరుకుంటూ మేము ఆయన వేసినటువంటి అడుగుజాడల్లో మేము నడుస్తామని చెప్పేసి చెబుతూ మరొకసారి ఆయనకు జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటాం. ఈరోజు చూస్తే రాష్ట్రం ఏ రకంగా ఉందో ప్రతి పేద ప్రజలకు అర్థమవుతా ఉంది. ఈ కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఏ రకంగా వాగ్దానాలను తుంగలో తొక్కుతా ఉంది, ఏ రకంగా ప్రజలను మోసపుచ్చుతా ఉంది అనేది ప్రజలకు అర్థమవుతా ఉంది. మా ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిన మాట కోసం ప్రతిదీ నైంటీ నైన్ పర్సెంట్ వాగ్దానాలను ఖచ్చితంగా అమలు చేసినటువంటి ప్రభుత్వం. అంతకంటే ఎక్కువ వాగ్దానాలను చంద్రబాబు నాయుడు చెబితే ప్రజలు ఇంకా ఎక్కువ మేము బాగుపడతామని చెప్పేసి ఒక అపోహలో నమ్మి జగనన్న లెక్కనే చంద్రబాబు నాయుడు కూడా అన్ని వాగ్దానాలను ఖచ్చితంగా అమలు చేస్తాడు, ఈయనకంటే ఆయన వాగ్దానాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఆశపడి ప్రజలు మోసపోయినారు అని చెప్పేసి ఈరోజు ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. ప్రతి చోట చెప్పిన మాట చెప్పకుండా అబద్ధం చెప్పడంలో ఘనత వహించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఏ ఒక్క మాట కూడా అమలుకు దిశగా ఏది పోవడం లేదు. అసెంబ్లీ సాక్షిగా తన వాగ్దానాలను ఈ రకంగా చూసి చూస్తూ ఉంటే నాకు భయమైతా ఉంది అని చెబుతా ఉన్నాను. మీరు వాగ్దానాలు ఇచ్చే రోజు తెలీదా మీకు భయమైతా ఉందో? భయం కాదు అని చెప్పేసి ముఖ్యమంత్రి అయితానే మళ్ళీ మీరు ఇంతకుముందు ఏ రకంగా యూటర్న్ తీసుకొని రంగులు మారుస్తా ఉన్నారో అదే రకంగా మళ్ళీ మీ నైజాన్ని బయటికి తీసినారు. ప్రజలు మోసపోయినారని చెప్పేసి తెలుసుకుంటా ఉన్నారు. ప్రతి విషయంలో అబద్ధాలే, ప్రతిదీ ప్రతిదీ మోసమే. ఇసుక విధానం అన్నారు, నష్టపరిచినారు. ఏది మీరు చెప్పాలంటే ఏది చేయలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలన్నీ కరెక్ట్గా ఉన్నాయి, అవే మనకు అవసరము అని ప్రజలు తెలుసుకున్నారు. మేమైతే అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజలతోనే ఉంటాము, ప్రజల కోసమే ఉంటాము. ప్రజల కోసం ఎటువంటి పోరాటానికి చేయడానికైనా మేము ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డితో పాటే మేము ఆయనతో పాటే ఉంటాము. మేము ప్రజలకు అంకితభావంతో పనిచేస్తామని చెప్పేసి చెబుతా ఉన్నాము. ఈ రకంగా చెప్పుకుంటా పోతే ఎన్నో చంద్రబాబు నాయుడు గారి ఫెయిల్యూర్స్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి కోసం నీరాజనాలు పట్టడానికి ప్రజలు మరొక్కసారిగా రెడీ అవుతా ఉన్నారు. జగనన్న త్వరలో ప్రజల దగ్గరికి రాబోతా ఉన్నాడు. మళ్ళీ ఒక్కసారి జనసునామీ లెక్క వచ్చేసి మళ్ళీ మొదలు కాబోతా ఉంది. ప్రజలకందరికీ నేను విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు ఈ మోసపోయిన ప్రభుత్వాన్ని ఒక్కసారి మోసపోయినారు, భయపడొద్దు. మళ్ళీ మన ప్రభుత్వం రాబోతా ఉంది. మనము పేదవాళ్లము, ఎస్సీలము, ఎస్టీలము, బీసీలము, మైనార్టీలము, అన్ని వర్గాల వల్లము వల్ల సువర్ణ సువర్ణ బంగారు లాంటి ప్రభుత్వాన్ని మనము చూడబోతా ఉన్నాము. మళ్ళీ జగనన్న ప్రభుత్వాన్ని చూడబోతా ఉన్నాము. ప్రజల దగ్గరికి జగనన్న వస్తున్నాడని చెప్పేసి ఈ జన్మదిన సభ సందర్భంగా ప్రజల కింద విజ్ఞప్తి చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఆయుష్ ఆరోగ్యాలతో కలకాలం వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై జగన్.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్ని ఈరోజు ఘనంగా కార్యకర్తలు, అభిమానులు, నాయకులతో అందరితో కలిసి ఈరోజు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఆ అల్లాని ప్రార్థిస్తూ, ఏదైతే గత ఐదేళ్లలో ప్రజలకు ఏదైతే కావాలో అన్ని సౌకర్యాలతో పాటు పేద మధ్యతరగతి కుటుంబాలకు అండగా ఉన్న మా జగనన్న పుట్టినరోజు వేడుకలు ఘనంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరగడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, ఒక చిన్న ఏంటి అని అంటే పెట్టిన వ్యక్తి నో తీసుకున్న వ్యక్తి మర్చిపోయినా అది పొందినది ఎప్పటికీ గుర్తుండిపోతాదని ఒక సామెత ఉంది. అలాగే జగనన్న చా చేసిన మంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకు కానీ నిలిచి ఉంది. ఆయన ప్రతి ఒక్క రాష్ట్ర ప్రజల గుండెల్లో ఈరోజు ఉన్నారు. అలాంటి వ్యక్తి రాబోయే కాల రాబోయే కాలంలో కానీ ఇంకా ఉన్నత స్థాయిలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
జై.
ఈరోజు జననేత, ప్రజలందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి పేదల పాలిట పెన్నిది, ఉన్నత మహోన్నత స్థాయిగా స్థాయి స్థితిలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక తాటికి తెచ్చినటువంటి మహోన్నత వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న గారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన రాష్ట్రంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ అభిమాని నాయకులందరూ కూడా వాళ్ళ వాళ్ళ పార్టీ కార్యాలయాల్లో ఘనంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. మన రాష్ట్రానికి ఎంత ఎంత ఎంతగానో ఉన్నటువంటి పరిస్థితుల్లో అత్యున్నతంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి వ్యక్తిని మనం మళ్ళీ సీఎంగా చేసుకోవాలని ఇప్పుడు ప్రజలందరూ తలుస్తున్నారు. వారి ఆలోచ ఆలోచనలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఖచ్చితంగా జగనన్న మళ్ళీ సీఎం అధిష్ఠిస్తాడని మేము ఆశిస్తూ ఎదురు చూస్తున్నాం. జై జగనన్న. జై.